హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో వచ్చేసి మనం చిల్లకల్లు సంత గురించి చెప్ మాట్లాడుకుందామండి. చిల్లకల్లు సంత ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు సంత ప్రతి శనివారం జరుగుతుందండి. ఇప్పుడు వచ్చేసి మేకలు మేకపోతులు మేకలు మేకపోతులు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది చూపిస్తాను. మార్కెట్ ఎట్లుంది అనేది మీరు ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు వచ్చి మేకలు అడుగుదాం. ఇక్కడ ఒక కట్ట ఉంది, ఎంత చెప్తున్నారు ఏంటి, పిల్లలు ఎన్ని ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. ఏమన్నా కొనుగోలు ఏదన్నా జరిగితే ఎంతకు జరిగింది ఏంటి అనేది చూపిస్తా. తల్లి పిల్ల తల్లులు అయితే ఎంత రేట్ చెప్తున్నారు, ఉత్త మేకలు ఒక్కటే అయితే ఎంత రేట్ చెప్తున్నారు అనేది ఒకసారి అడుగుదాం. ఎన్ని మేకలండి ఇవి?
ఇరవై నాలుగు
పిల్లలు ఉత్త మేకలే, వీటికి పిల్లలు లేవంటండి, ఉత్త మేకలు మాత్రమే.
పిల్లలు.
ఎంత చెప్పారు?
జత ఇరవై ఐదు.
ఇరవై నాలుగు మేకలా ఇవి? ఇరవై నాలుగు ఇరవై నాలుగు మేకలు జత ఇరవై ఐదు వేలుగా చెప్పారు. ఇరవై ఐదు వేలు ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. జత వచ్చేసి ఇరవై ఐదు వేలుగా చెప్పారు. మీరు ఈ మేకను చూస్తే క్లారిటీ అర్థమైంది మీకు ఏ సైజులు ఉన్నాయనేది. మరీ పెద్ద సైజు మేకలు కాదు, కొంచెం మీడియం సైజులే ఇవి. రేట్ చెప్పిండిగా ఇరవై ఐదు వేలు.
నువ్వు పిల్లల్ని
నేను కొనేదాన్ని కాదు.
ఎప్పుడు ఏడు ఇస్తున్నావు దేనికి? ఎప్పుడు ఏడు తీస్తున్నావు దేనికి?
వీడియో
తీస్తారు దేనికి? ఇరవై మూడు సార్లు తీసారు.
యూట్యూబ్ యూట్యూబ్లో పెట్టడానికి.
అసలు చెప్పొద్దు, నాకు తెలుసు నాకు అనుభవం. యాటలల్లా వందలు వేలు కోసి ఉన్నాం మాకు. అది నేను ఒకటి రెండు కొంటే ఆ రేటు చెప్తుంది కాదన్ను. ఐదు ఛార్జీలు తీసుకుంటున్నావు, నేను తక్కువ అడిగిందా? మరి అమ్ముకుంటే నీకు సొమ్ము వచ్చి అమ్ముకో, నేను వద్దను. సొమ్ము వచ్చి అమ్ముకో, నీకు పది రూపాయలు తెచ్చి వచ్చి అమ్ముకో.
ఓ బాబాయ్ నిలబడవే, ఉరికితే వచ్చింది కాళ్ళు నొప్పి తగ్గుతాయి. నిలబడి మాట్లాడు. ఎన్ని కావాలంటున్నావు?
లేదు లేదు లేదు, ఇయ్యను ఇయ్యను. ఈ మేకలు తీయలేదు నాకు.
ఇంకో ఐదు వాళ్ళు అడుగుతున్నారు. ఐదు వాళ్ళు
లేదు లేదు.
ఐదు.
బాబాయ్ నీ లాస్ నా లాస్
కొనేది అడుగు. పెద్ద పెద్ద
ఒకటి పదకొండు వేలు పడుతుంది. ఒక వెయ్యి కూడా కొనుక్కొని
ఇక్కడ బేరం జరుగుతుంది. ఈ బేరం ఇంతవరకు తేలలేదన్నమాట. ఓకేనా, వేరే కట్టకాడికి వెళ్దాము. ఇక్కడ ఎటు పోయింది మనిషి? ఇక్కడ వచ్చేసి చిన్నవి. ఏంటి బాబా ఇవి? మేకపోతులా?
పోతున్నా జత ఇరవై ఒకటి చెప్తున్నామ్మా.
ఎంత చెప్పారు ఈ రెండు? ఇరవై ఒకటి. ఒక్కటి నేను కొనేదాన్ని కాదులే.
నువ్వు అడుగు. ఎంత చెప్పు. పోతులు
పదివేల ఐదు వందలు చెప్పారు ఒక్కొక్కటి. ఇరవై ఒక్క జత ఇరవై ఒక్క వెయ్యి చెప్పారు రెండు పోతులు. ఇవి నాలుగు, ఇవి నాలుగు ఎవరి ఎంత చెప్పారు?
నాలుగు మాయే. హలో, ముప్పై ఐదు
ఇవి నాలుగు జత ముప్పై ఐదు వేల.
జత కాదు, నాలుగు.
నాలుగు నాలుగు కదా, అదే నాలుగు పోతులు కూడా ముప్పై ఐదు వేలు చెప్తున్నారంట.
నువ్వు నాలుగు అడిగినావు ఫస్ట్. హలో
ఓకేనా.
చెప్పు బాయ్ని, చూపేయడం కాదు ఫోను.
ఇక్కడ వచ్చేసి ఒక పోతుల కట్ట ఉంది. ఇది ఎంత చెప్తున్నారు అనేది చూద్దాము. ఎవరి మీయేనా? ఎంత చెప్పారు బాబా ఇవి? మొత్తం కట్ట జత ఎంత చెప్తున్నారు? పదిహేను వేలు. ఎన్ని ఉన్నాయి మొత్తం? ఎన్నున్నాయి మొత్తం? మొత్తం వచ్చేసి పన్నెండు శాలతీలు ఉన్నాయంటండి. జత పదహారు వేలుగా చెప్పారు. మేపుడు పిల్లలు ఇవి, పెద్ద సైజులు కాదు, మేపుడు పిల్లలు. ఇక్కడ వచ్చేసి పెద్ద సైజు మేకలు ఉన్నాయండి. ఇవి పెద్ద సైజులు. ఇందాక ఫస్ట్ చూపించిన మేకల కన్నా కూడా ఇవి పెద్దవి అన్నమాట.
ఏడు మూడు
ఎన్ని మొత్తం? మొత్తం ఎన్ని ఉన్నాయండి?
పది పది
పది. పది మేకలు. ఎంత చెప్పారు?
లక్ష యాభై.
మొత్తం కట్ట మీద లక్ష యాభై వేలు. పది మేకలు వచ్చేసి లక్ష యాభై వేలుగా చెప్పారు. ఓకే, లక్ష యాభై వేలు చెప్పడం చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. పెద్ద మేకలు, వాటి మీద ఇవి కొంచెం పెద్దగా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి పెద్ద సైజు పోతు పోతులు ఉన్నాయి. ఈ పోతులు ఎంత చెప్తున్నారు అనేది చూద్దాం.
ఎన్ని పోతులు మొత్తం?
ఇవా తొమ్మిది ఉన్నాయి.
తొమ్మిది. ఎంత చెప్తున్నారు?
రేటా పన్నెండున్నర.
జత పన్నెండు వేలున్నర. ఒక్కొక్కటి పన్న జత చెప్పండి.
ఒక్కొక్కటి పన్నెండు,
ఇరవై నాలుగు వేలు
జత ఇరవై నాలుగు.
జత వచ్చేసి ఇరవై నాలుగు వేలుగా చెప్పారు. ఇవి ఇవన్నీ ఒకటే సైజులు ఉన్నాయి. ఆ చివర ఒకటి మట్టికి చిన్న సైజు ఉంది.
చిన్న సైజు.
బలాలు కొంచెం తక్కువ ఉన్నాయి, పర్లేదు. కానీ నలుపులు మట్టుకి ఇక్కడ ఉండవండి, చాలా వరకు కూడా ఇట్లా ఉంటాయి. మా సైడు నలుపులు తక్కువ, నలుపులు ఉండవు. జత ఇరవై నాలుగు వేలు చెప్పారు, బేరం ఉంది, మాట్లాడుకోవచ్చు. ఇవి మరకల, ఇక్కడ ఒక మూడు మరకలు ఉన్నాయి. ఎంత చెప్ ఎంత చెప్పారమ్మా? మూడు కలిపి ఇరవై ఆరు వేలు. మరకలు మూడు కలిపి ఇరవై ఆరు వేలు చెప్పారండి ఇవి. ఇక్కడ మేకలే ఉన్నాయి.
తీస్తే డబ్బులు ఇవ్వాలి మాకు,
వీడియో తీసుకున్నందుకు డబ్బులు ఇవ్వాలా? సరే ఇస్తాలే.
డబ్బులు ఇవ్వాలి.
మీరు అమ్మిన డబ్బు మీరు అమ్మిన డబ్బుల్లో మాకు కూడా వాటా ఇస్తారా?
ఇస్తా. ఫస్ట్
ఇవన్నీ చెప్పండి. మేకలు
లోన్ పట్టుకుంటాను, లోన్ లోన్
ఏడు ఉన్నాయి.
ఏడున్నాయి. ఎంత చెప్పారు జత?
లోన్ లోను
రేటు చెప్తే చెప్తా.
రేటు దాంట్లో పడుతుంది చెప్పు. ఆ రేటు
పిల్లలు అయితే లేవండి, మేకలు మొత్తం ఉత్త మేకలే వచ్చినాయి. పిల్ల తల్లులు అనేటివి ఏమీ రాలేదు. వాళ్ళు రేటు చెప్పరంట వీటివి. చెప్పిన వాళ్ళని మాత్రమే అడుగుదాం మనం కూడా. ఇక్కడ వచ్చేసి పెద్ద సైజు పోతులు ఉన్నాయి. ఈ పోతులు ఎంత చెప్పారు ఏంటి, బేరం జరుగుతున్నట్టుంది అక్కడ. ఎంత చెప్పారు అనేది చూద్దాము. ఎన్ని పోతులు ఉన్నాయి, ఎంత చెప్పారు. ఎవరి పోతులు మీయేనా? ఎంత చెప్పారు? ఎన్ని పోతులు ఉన్నాయి మొత్తం?
పదిహేడు కోతులు ఉన్నాయి.
పదిహేనా?
పదిహేడు
పదిహేడు. ఎంత చెప్పారు?
జత ముప్పై ఆరు.
జత ముప్పై ఆరు వేలు. పదిహేడు పోతులంట, జత ముప్పై ఆరు వేలు చెప్పారు. నాటు పోతులు కావు కదా ఇవి?
మరి నాటుగా మరి నాగ్పూరి రెండు రకాలు.
అదే తేడాగా ఉన్నాయి.
రెండు రకాలు.
నాటు అయితే కాదంట, అట్లని నాగపూర్ కూడా కాదు. నాగపూర్ లో డూప్లికేట్ అయ్యి ఉంటది అట్లా అంట. నాటు కాదు నాగపూర్ కాదన్నారు. క్లారిటీ చూపిస్తా చూడండి. అది ఈ సైజు పోతులు. ఇక్కడ నాటు పోతులు కూడా చాలా తక్కువ వస్తాయి. ఈ కట్ట మొత్తం బేరం అయిందంటండి. ఎంత అమ్మారు అనేది చూద్దాం. ఇది ఎన్ని? మూడు మూడు ఆరు పోతులు. క్లారిటీకి రావట్లేదు కదా మన వీడియో. అది ఇప్పుడు అవి తీసుకెళ్ళిపోతున్నారు నేను వచ్చేసరికి. ఎంత అమ్మారు మామయ్య? ఎంత అమ్మారు అనేది కూడా తెలియలేదు మనకి.
ఎంత కమ్మారండి ఆ పోతులు ఇప్పుడు దోలుకెళ్ళి? ఎంత కమ్మారు ఆ పోతులు?
ఇరవై నాలుగు వేలు జత ఒకటి కాదు.
జత అమ్మే అమ్మ అదే జత ఇరవై నాలుగు వేలకు అమ్మారా? ఓకే, జత ఇరవై నాలుగు వేలకు అమ్మారంట అవి. ఇక్కడ వచ్చేసి ఒక కట్ట ఉంది, పెద్ద కట్ట. ఇవి ఎంత చెప్తున్నారు అనేది ఒకసారి అడుగుదాం. ఇరవై
ఇరవై మూడు ఇరవై మూడు
ఇరవై మూడు ఎంత చెప్తున్నారు?
ఈ పంతొమ్మిది వేలు
జత పంతొమ్మిది వేలు. వాళ్ళు మొత్తం కట్ట కట్ట అడిగారా? ఎంతకు అడిగారు వాళ్ళు?
పదహారు వేలు
మీరు పంతొమ్మిది చెప్పారు, వాళ్ళు పదహారుకి అడిగారు. అయిపోయిందా బేరం? కాలేదు ఇంకా. అదే డబ్బులు. వీళ్ళు పంతొమ్మిది వేలు చెప్పారు కట్ట కట్ట జత. వాళ్ళు వచ్చేసి పదహారుకి అడిగారంట. మూడు వేలు తేడా ఉంది. ఫైనల్ ఎంతకైద్దో చూడాలి. పదహారు వేల ఐదు వందలకి ఫైనల్ అయిపోయిందండి ఈ బేరం. ఇది వచ్చేసి కట్ట మొత్తం కూడా పదహారు వేల ఐదు వందలకి బేరం అయిపోయింది. ఇవి నాటుపోతులే. ఇక్కడ ఇవి నాటు, ఇవి కూడా నాటుపోతులే. ఎన్ని ఉన్నాయి మొత్తం? ఎన్ని మొత్తం ఇవి?
మొత్తమా ఈ నెల
ఈ నలుపు వాటి వరకు అవి నా నాటుపోతులు కాదుగా ఒకటి
పది ఉన్నాయండి.
పది. ఆ ఎర్రపోత వచ్చేసి నాటుది కాదండి, అది నాగపూరు. ఈ వచ్చేసి నాటుపోతులు పది పోతులు ఉన్నాయంట. ఎంత చెప్పారు? ఎంత చెప్పారు రేటు?
ఒకటి పన్నెండున్నర అంటున్నాం.
ఇరవై నాలుగు వేలు జత. జత వచ్చేసి ఇరవై నాలుగు వేలు చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఎన్ని తెచ్చారు మొత్తం? ఇవే తెచ్చారా, అమ్మారా? ఆల్రెడీ ఆల్రెడీ అమ్మారా?
ఉన్నాయి పది పది పోతులు అమ్మేసి
ఎన్ని? ఇరవై తీసుకొచ్చారు, పది అమ్మారు.
ముప్పై తెచ్చాం, పన్నెండు పోయినాయి.
ముప్పై తీసుకొచ్చి పన్నెండు పోయినాయి. ఎంతకు అమ్మారు అయ్యి? అవి ఎంతకు అమ్మారు?
రేటు పదమూడు వేలు పద్నాలుగు వేలు
విడిగా ఒక్కొక్కటి అమ్మారా? మొత్తం ముప్పై పోతులు తెచ్చారంట, పది పోతులు అమ్మారు విడిగా. పదమూడు పద్నాలుగు ఒక్కొక్కటి విడిగా అట్లా చేసి తీసుకున్నారంట.
కావాలంటే రేటు చూసి మాట్లాడుకోవచ్చు.
అదే ఫిక్స్డ్ రేట్ కాదు, మొత్తం తీసుకుంటే చూసి మాట్లాడుకోవచ్చు అంటున్నారు బ్రదరు. ఓకే, ఇక్కడ వచ్చేసి ఒక కట్ట ఉంది. ఎన్ని మొత్తం? ఏడు పోతులు. ఏడు పోతులు ఇవి. కట్ట ఎంత చెప్తున్నారు? మొత్తం జత ఎంత చెప్తున్నారు?
ముప్పై ఐదు.
ఈ ఏడు పోతులు జత ముప్పై ఐదు వేలుగా చెప్పారంట. కొంచెం పెద్ద సైజులు, జత ముప్పై ఐదు వేలు చెప్తున్నారు జత వచ్చేసి. ఇక్కడ ఒక మేపుడు కట్ట ఉందండి. ఈ కట్ట ఎంత చెప్తున్నారు అనేది చూద్దాం. ఎన్ని మొత్తం? ఇరవై. ఎంత చెప్పారు? ఎంత చెప్పారు బాబాయ్ కట్ట? జత జత పదిహేను వేలు. ఇరవై పోతులు ఉన్నాయంటండి, జత పదిహేను వేలుగా చెప్పారు. ఇవి మేపుడు పిల్లలు, మేపుకోవడానికి ఉపయోగపడతాయి.
ఇక్కడ ఒక కట్ట ఉంది, ఇవి కూడా మేపుడు పిల్లలే. బేరం బేరం జరుగుతుందా లేదా? ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఇదే ఇవా
ఎన్ని మొత్తం?
అయ్యా
లైవే Srivani YouTube channel. చెప్పండి. ఇరవై. ఎంత చెప్పారు? ఎంత చెప్పారు?
పన్నెండు వేలు సీపు.
జత పన్నెండు వేలు. చీపా? వాళ్ళు చీప్ అంటున్నారు. జత పన్నెండు వేలు చెప్తున్నారు. ఇవి వచ్చేసి ఒక్క పిల్లనే అడిగారు. ఎంతకన్నారు? మీరు మాట్లాడుకోండి, బేరం జరుగుతుంది. ఎంతకమ్మారు అనేది తెలియదు. ఒక్క పోతుని చూపిస్తా అది కూడా క్లారిటీగా. అయిపోయింది, వాళ్ళకి కుదరలేదు రేటు. ఇక్కడ వచ్చేసి కటింగ్ పర్పస్ మేకపోతులండి ఇవి మొత్తం కూడా. ఎన్ని ఉన్నాయి ఇవి?
ఇయా పన్నెండే ఉన్నాయి.
పన్నెండు పోతులు. తెచ్చిన వాటిలో అమ్మారా ఆల్రెడీ కొన్ని?
మేము పది మేము ఇరవై
ఎన్ని తీసుకొచ్చారు మొత్తం? ఇరవై పోతులు తెచ్చారు, పది అమ్మారు. ఇప్పుడు ఇంకో పది ఉన్నాయా? ఎంత చెప్తున్నారు ఇవి?
పది పోతులా యాభై వేలు, తర్వాత ఇరవై ఎనిమిది వేలు చదువు,
జత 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 ఇరవై ఎనిమిది. అమ్మిన ఎంత కమ్మారు? అవి జత జత ముప్పై వేలు.
ముప్పై వేలు అమ్మాం.
అవి వచ్చేసి జత ముప్పై వేలు లెక్క పది పోతులు అమ్మారంట. ఇవి వచ్చేసి జత ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ముప్పై ఐదు వేలు ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఓకే.
ఆ యూట్యూబ్ అయినా మా కొడుకు అవుతాడుగా.
ఓ పంతాపురం వీడియోస్ తీసే ఆయన. ఓ చూస్తుంటా ఆయన వీడియోస్ చూస్తుంటా.
ఎత్తు కూడా వార్త
అంటే మనిషితో ఎప్పుడు డైరెక్ట్ పరిచయం లేదు, చూస్తుంటా.
అదేలే అదేలే కానీ
పంత వాళ్ళు మంచుకొండేనా?
మంచుకోండి మా కొడుకే.
ఓకే, మీ అబ్బాయి అవుతాడా? ఓకే. మాది దనబండే, మంచుకొండ పక్కన, మా నాన్న వాళ్ళు.
దాటే చూసుకోవాలా.
ఎన్ని పోతులు ఉన్నాయి ఇవి?
మూడే ఉన్నాయి.
మూడే. ఎంత చెప్పారు?
మూడు యాభై చెప్పారు.
యాభై. ప్రతి వారం వస్తారా ఇక్కడికి?
ప్రతి వారం
ఎట్లుంది మార్కెట్ ఇవాళ?
మార్కెట్ డౌన్ ఉంది.
మీరు మూడే తీసుకొచ్చారా? ఆల్రెడీ అమ్మారా?
అమ్మినాం ఏడు అమ్మినాం.
ఎన్ని అమ్మారు? ఎన్ని తెచ్చారు? ఎన్ని తెచ్చారు మొత్తం? పది.
పది ఏడు మూడు
పది తీసుకొస్తే ఏడు అమ్మేశారు, మూడు మిగిలి. అవి ఎంత అమ్మారు? పది
పది పద్నాలుగు వేలు, పదమూడు వేలు,
విడిగా ఒక్కొక్కటి.
ఒకటి ఒకటి పదమూడు వేలున్నర పద్నాలుగు వేలు.
పంతాపురం సంత బాగుంటుందా, ఇది బాగుంటుందా?
పంట పనులు బాగా.
అది పెద్ద సంత కదా, తెలంగాణలో పెద్దది అదే. తెలంగాణలో పెద్ద పెద్ద మార్కెట్ ఖమ్మం, పనితాపురం ఖమ్మం దగ్గర.
మరి కట్ట మళ్ళీ చేసుకో.
ఓకే, ఇంక ఇదండి మార్కెట్ గురించి. ఎక్కువగా ఎక్కువసేపు తీయలే తీయలేకపోతున్నా, ఎందుకంటే ఇంకా గొర్రెలు ఉన్నాయి తీసేటి. బక్రీద్ పర్పస్ పొట్టేళ్ళు ఏమన్నా వచ్చుంటే అక్కడ తీస్తాను, అవి గినక రాకపోతే తీయలేను. మాక్సిమం వచ్చుంటాయి నాకు తెలిసి. బక్రీద్ పర్పస్ కి పెద్ద పొట్టేళ్ళు వీడియో తీస్తా, గొర్రెలు ఒకటి చూపిస్తాను. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.